పోలీస్ అనుమతులు, లైసెన్సులు లేకుండా అక్రమంగా బాణాసంచా తయారు చేయటం, వాటిని నిల్వ చేయటం జరిగితే నిర్వాహకులకు, సహాయకులపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఇందుకూరుపేట మండలంలోని నిడముసలి గ్రామంలో తుమ్మాలమ్మ తోపులో అనుమతులు, లైసెన్సులు లేకుండా బాణాసంచా తయారీ, నిల్వలు చేస్తున్నారన్న ఫిర్యాదులు అందటంతో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. బాణాసంచా తయారీ, నిల్వలు చేస్తున్న ఇద్దరు యేసురత్నం, రవి అనువారిని గుర్తించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ దీపావళి సందర్భంగా తెలిసే తెలియకో బాణాసంచా నిల్వలు చేసినట్లయితే వారి ప్రవర్తన మానుకోవాలని హెచ్చరించారు. బాణాసంచా తయారీలకు సంబంధిత అధికారుల నుంచి లైసెన్సులు, అనుమతులు తప్పనిసరి అని పేర్కొన్నారు. ఈ తనిఖీలలో సీఐతో పాటు ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి, కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్, సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్స్ప్లెనేషన్ చాలాసార్లు చేశారు. ఒకసారి నేను చూసేది
ఇప్పుడు మళ్ళీ
కొద్ది పచ్చ పచ్చగా ఉంది. ఇది వేరే చోట కలిపా.
ఇదే సార్.
ఇదే ముప్పై ఐదు కిలోలు ఉందా?
రాయలేదు కానీ అక్కడ ఉండే వాటి మీద రాశారు.
గ్రీన్ కలర్ ఏడో కనపడుతుంది, కొద్దిగా చిన్న మచ్చలాగా చూడు.
అవును సార్.
మొత్తం ఒకటే చేను.
ఈ గుంటకి దిగువ పక్కన.
ఆ.
అక్కడ ఉంది ఆ చివరిలో ఇంకో నెక్స్ట్ దాంట్లో.
రానా.
మెత్తల్లో అక్కడికి తెచ్చుకుంటారు కదా శివకాశ.
అయితే ఆడని చెప్తున్నాను.
తెలివిగా తీసాను చూడు దాన్ని.
వేసావు, ఇది తీసుకెళ్ళేది అట్లా ఇప్పుడు ఇవిలో పెట్టుకొని తీసుకెళ్తాం. అయిపోయింది ఎనిమిది ఎనిమిది కదా గొట్టాల నిడుమసిలి గ్రామం, తుమ్మాలమ్మ తోపు అంటారు ఆ ఏరియా ఇది. ఈ చుట్టుపక్కలంతా కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఈ చెరువులకి పక్కన ఆనుకొని శివాయి భూములు సీజేఎఫ్ కింద ఇచ్చుంటే కొంతమంది ఇక్కడ నిడుమసలి గ్రామస్తులు సాగు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు, యేసురత్నం అనే ఒక అతను, రవి అనే ఒక అతను, ఈ ఇద్దరు కూడా ఎలాంటి లైసెన్సులు లేకుండా ఇల్లీగల్గా దీపావళి క్రాకర్స్ తయారు చేస్తున్నారని చెప్పి ఇందుకూరుపేట ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సమాచారం మీద ఇందుకూరుపేట సిబ్బంది, ఎస్ఐ గారు, కోవూరు ఎస్ఐ గారు, మేము అందరం కూడా ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకు వచ్చిన సమాచారం కరెక్టేనని ఇక్కడికి వచ్చిన తర్వాత నిర్ధారణ అయింది. దీపావళి టపాసులు తయారు చేయడానికి కావలసినటువంటి ముడి సరుకులు అన్నీ కూడా ఇక్కడ వివిధ క్వాంటిటీల్లో ఉన్నాయి. వాటిని అన్నీ కూడా పంచనామాలో సీజ్ చేశాం. వీళ్ళిద్దరి మీద కేసులు నమోదు చేసి వీళ్ళని కూడా కోర్టు ద్వారా వాళ్ళకి కఠినంగా శిక్ష పడేలాగా చేస్తాం. ఈ సందర్భంగా అందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి, తెలుసో తెలియకో బతుకు తెరువు కోసం కూడా ఇట్లాంటి క్రాకర్స్ తయారు చేసేదానికి పనిలోకి వస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. ఏదైనా అకస్మాత్తుగా ప్రమాదం జరిగితే దానిని నివారించేలాంటి ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా చాలా ప్రమాదకరంగా ఇక్కడ ఈ వ్యవహారం జరుగుతోంది. కాబట్టి వాళ్ళ ప్రమాద ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు ఇట్లాంటి పనుల్లోకి రావద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలిసి కూడా ఇది లైసెన్స్ లేని ప్రాంగణం, తప్పు చేస్తున్నారు చట్ట వ్యతిరేకంగా అని చెప్పి తెలిసి కూడా ఇక్కడికి వచ్చి వీళ్లతో పాటు పాలు పంచుకుంటే వారి మీద కూడా చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోబడతాయి తెలియజేస్తా ఉన్నాం.